ఈ రోజు ఈ ప్రపంచానికి, ఈ సమాజానికి బైబిలును ఉన్నతంగా, బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పటమే Bible open university India international యొక్క మాకు ఉద్దేశం. మేము గొప్ప వాళ్ళమని కాదు, మమ్మల్ని మీరు గొప్పగా గుర్తించకపోయినా అవసరం లేదు, కానీ మీ చేతిలో ఉన్న బైబిల్ గొప్పదని మాత్రం మీరు అర్థం చేసుకోండి. కాబట్టి జయశాలి గారి యొక్క లక్ష్యం ఏంటో తెలుసండి? వారి లక్ష్యం కూడా ఎప్పటికైనా బైబిల్ గొప్పదిగా ఈ ప్రపంచానికి చూపించాలి. అందుకే కదా సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అన్న టైటిల్ ఆయన తప్ప ప్రపంచంలో పెట్టిన ఇంకొకరిని చూపించండి మీరు. అది తన గొప్పతనం కాదండి, బైబిల్ గొప్పదంటున్నారు అక్కడ, అది గుర్తు చూసుకోండి. ఈ రోజు మమ్మల్ని ఎవరు ఎన్నన్నా పర్వాలేదండి, కానీ ప్రభువును ఒక మాట అంటే సహించని వారంగా ఈ రోజు మేము బ్రతుకుతున్నాం, కదులుతున్నాం. మమ్మల్ని మీరు ఎన్నైనా అని అంటున్నారు ఇప్పటికే. మీరు ఎన్నంటే మాకు ఎంతగా మాట్లాడితే మాకు అంత మంచిదండి. ఎందుకంటే నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి. పరలోకంలో మీకు ఫలం ఏమైపోతుంది? అధికమైపోతుంది. మమ్మల్ని నుండి పర్వాలేదు, కానీ ఎవరు బైబిల్ గురించి తప్పుగా మాట్లాడినా, ఎవరు ప్రభు గురించి మాట్లాడినా మేము మాత్రం అస్సలు సహించాం. మా గురించి ఎన్నన్నానండి పర్వాలేదు.